నమస్తే అందరికీ, welcome back to Village Life Natural. So ఇప్పుడైతే మనం సెకండ్ క్రాపింగ్ అయితే తీసుకుంటున్నాం టమాటాలో. సో ఎండ వల్ల చాలా డ్యామేజ్ అయినాయి. సో అయినా ఇప్పటికీ టమాటో వెళ్తుంది కాబట్టి ఏ విధంగా ఉన్నాయో చూపిస్తా. వీడియో అయితే క్లియర్గా చూడండి లాస్ట్ వరకు. అండ్ కొన్ని సజెషన్స్ అయితే ఇవ్వండి ఏ విధంగా ఇంకా బెటర్గా చేసుకోవాలో. సో ఇప్పుడైతే వీడియో అయితే లాస్ట్ వరకు క్లియర్గా చూసేయండి, ఒక లైక్ అయితే కొట్టండి. సో నాకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడైతే వీడియో చూద్దామండి. సో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో టమాటాలు. యావరేజ్ సైజు, యావరేజ్ కాదు ఎబో యావరేజ్, మంచి సైజు ఇది. ఇట్లుంటే టమాటాలు ఈజీ ఎవరైనా తీసుకుంటారు అనమాట. సో కలర్ చూడండి, మంచిగా ఎర్రగా అవుతున్నాయి, దూరగా ఉన్నాయి కాయలు, దూరగా కొద్దిగా ఎర్రగా ఉన్నాయి అన్నమాట. సో ఇట్లుంటాయి అన్నమాట మన టమాటాలు. సో మొత్తం ఒకటే సైజు కనిపిస్తుంది చూడండి యావరేజ్గా మ్యాక్సిమం. ఇవి కొత్తగా ఇప్పుడే తెంపుతున్నాం కాబట్టి ఇది ఇట్లే ఉంటాయి. ఇవైతే ఆనంకాయలు, వాటి కింద టమాటాలు అవుతున్నాయి. సో ఈ మొత్తం హాఫ్ ఎకర్ ఉంది, పావు ఎకర్ ఉంది. ఇదొక మడి, అదొక మడి, మొత్తం పావు ఎకర్లో ఒక అట్లీస్ట్ ఒక ఇరవై బాక్సులు అయితే వెళ్ళినాయి, వెళ్తాయి. ఇప్పుడు ఆల్రెడీ దీనిలో తెంపినాం, ఒక పది బాక్సులు అయితే వెళ్ళినాయి. ఇంకా ఇప్పుడు అందులో చూస్తే ఇంకొక పది బాక్సులు అయితే వెళ్తాయి. ఇంకో అన్న అయితే ఇంకా తెంపుతూనే ఉండు. సో ఫోర్ థర్టీ అవుతుంది ఇప్పుడు ఈవినింగ్. సో ఇప్పుడు తెంపుతాం అన్నమాట. సో ఈవినింగ్ టైంలో తెంపితే బాగుంటుంది. సో ఒకసారి చెట్లను చూడండి, కాయలను చూడండి ఒకసారి ఇంకా ఏ విధంగా ఉన్నాయో. సో కనిపిస్తున్నాయి కదా. సో ఎబో యావరేజ్ అనమాట. సో ఎండాకాలంలో ఇంత మాత్రం ఈల్డ్ వస్తే సరిపోతుంది అనమాట టమాటాలో. సో పర్లేదు, బాగానే వస్తుంది. ఇప్పుడైతే మా అన్న అయితే ఇక్కడ తెంపుతుండనమాట. తెంపినంత వరకు బాగానే ఉంది కానీ కొద్దిగా డ్యామేజ్ ఎక్కువ అవుతుంది అనమాట. అంటే కాయలు బాగానే ఉన్నాయి కానీ కింద కాసి మొత్తం భూమి మీద ఉన్నాయి మొత్తం బాగా డ్యామేజ్ అవుతున్నాయి అనమాట. సో ఇవి అయితే చూడండి, ఇట్లా కొన్ని వాటర్ తాకి ఒకదానికి బూజు పడితే మొత్తానికి బూజు పడుతున్నాయి అనమాట. సో ఆ విధంగా చాలా డ్యామేజ్ జరుగుతున్నాయి. సో ఈ ప్రస్తుతానికి ఇవైతే బాగానే ఉన్నాయి. సో ఇట్లా గ్రేడింగ్ చేసుకోవాలన్నమాట. కొన్ని చిన్న చిన్నగా ఉంటాయి అనమాట, సైజ్ చిన్నగా ఉంటాయి, అవి గ్రేడింగ్ చేసుకుంటే బాగుంటాయి. ఇవి పెద్ద సైజు ఉన్నాయి, మంచిగా వీటికి ఎక్కువ రేట్ పెట్టినా వాళ్ళు ఫీల్ ఏం కారనమాట. ఒక చిన్న సైజు ఉండి అవన్నీ కలిపేసి ఉంటే ఇక వాళ్ళకు కూడా గిట్టుబాటు కరెక్ట్గా పడదు కదా. సో కొనే దళ దళారులకు కూడా వాళ్ళు కూడా బెనిఫిట్ ఉండాలంటే ఈ మాత్రం అయితే మనం క్లియర్గా ప్రిపేర్ చేసి అయితే తీసుకోవాలి. లేకుంటే వాళ్ళు కూడా రేట్లు తక్కువ పెడతారనమాట. సో యావరేజ్గా థర్టీ థర్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ హండ్రెడ్ కూడా తగ్గించే అవకాశం ఉంటుంది. సో అట్లా తగ్గించుకోకుండా మనం ఇట్లా మంచి గ్రేడింగ్ ఉన్న కాయలు, మంచి సైజు ఉన్న కాయలు పైన పెడితే, అంటే మొత్తం సైజ్ సపరేట్ చేసేస్తే ఈ మంచిగా ఉంటాయి అన్నమాట. సో మిగతా సగ చిన్నవి ఉన్నాయి, ఒక సగం చిన్న చిన్న గోళీలు అంటారు అనమాట. సో వాటిని స సపరేట్గా పెట్టేస్తే బెటర్ ఉంటాయి వేరే పెట్టెలో. సో యావరేజ్గా ఇప్పుడైతే దీనిలో ఒక టెన్ బాక్స్లు అయితే వెళ్తున్నాయి. సో ఇప్పుడైతే చూడండి పండ్లు ఎట్లున్నాయో. సో చూడండి, మంచి సైజు, మంచి కలర్, ఎర్రగా ఉన్నాయి కాయలు. సో పళ్ళు సో ఈ విధంగా అయితే మొత్తం మంచిగా బాగా కాసింది అనమాట చేను. కాసినంత వరకు బాగానే కాసింది, కాకపోతే ఫస్ట్ వర్షం వల్ల డ్యామేజ్ అయింది. ఇంకా సెకండ్ వర్షం వల్ల చెట్లు బాగా అయినాయి. మళ్ళీ ఇప్పుడు ఎండ ఊపందుకుంటుంది కాబట్టి రోజు రోజుకు ఉండి బాగానే డ్యామేజ్ అవుతుంది అనమాట. కాకపోతే మనం అక్కడక్కడ లైట్గా స్టేకింగ్ చేసుకునే మాత్రం మంచిగా ఆగినాయి అనమాట. సో పైన ఆగినాయి కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు, మంచిగా కాసినాయి అవి, మంచిగా ఆగినాయి. మంచి మాగితే ఇప్పుడు మంచి దిగుబడి అయితే వస్తుంది. సో చూడండి, సో ఈ విధంగా కాసినాయి. సో మెయిన్గా మనం దీనిలో ఫాలో అవ్వాల్సింది స్టేకింగ్ కరెక్ట్ చేయలే అనమాట. సో దానివల్ల చెట్లు సగం పడిపోయినాయి. పడిపోవడమే కాదు బాగానే డ్యామేజ్ అవుతున్నాయి అనమాట దానిలో. సో చూడండి, సో ఫుల్ కాసి అక్కడ సైడ్ పడిపోయినాయి అనమాట. సో తెల్లగా కనిపిస్తున్నాయి కదా, మాగినాయి, కొద్దిగా దూరంగా ఉన్నాయి. సో అన్ని రకాలుగా బాగానే కాసినాయి, మంచిగా కాసినాయి. చెట్టు కూడా బాగా ఎదిగింది. కాకపోతే ఇక స్టేకింగ్ కరెక్ట్ చేయలే మనం, సరిగా ఆగలే అనమాట. ఒకవేళ స్టేకింగ్ కరెక్ట్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తా, ఒక చెట్టు చూడండి, ఇంకో ఈ చెట్లు చూడండి, ఇట్లా ఆగినాయి అనుకో, ఈ టమాటాలు కింద పడకుండా మంచిగా ప్రతీదీ వస్తుంది అనమాట, యూస్ఫుల్ ఉంటుంది. సో ఇవి కూడా చూడండి, కింద పడకుండా పైన ఉంటే అసలు ఏ ఏమంత ప్రాబ్లం రాదు, ఏం రాదు, మంచిగా ఉంటాయి అనమాట. సో మంచి కలర్ ఉంటుంది, పురుగులు రావు, ఏ ప్రాబ్లం రాదు. సో ఇట్లుంటాయి అన్నమాట టమాటాలు. చూసేటోళ్ళు కూడా ఈజీగా తొందరగా కొనేస్తారనమాట దళారులు. లేకుంటే ఎక్కువసేపు ఆగుతాయి, ఆగి కొద్దిగా రేట్లు ఒక ఇరవై ముప్పై తక్కువై తీసుకుంటారనమాట. సో ఈ విధంగా అయితే డ్యామేజ్ జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు మెయిన్గా మనం దీనిలో చేసుకున్న మిస్టేక్ ఏంటంటే కలుపు నివారణ మనం నార్మల్గా చేతితో చేసినాం అన్నమాట. సో అయినా ఎంతో కొంత తగ్గింది. కాకపోతే మెయిన్గా దెబ్బ ఎక్కడ కొట్టిందంటే మొన్న మొన్న వర్షాలు వచ్చినాయి కదా, సో వర్షాల వల్ల చెట్టు ఎంత పచ్చగా అయిందో దాంతోపాటు ఈ పనికి మాలిన కలుపు మాత్రం చాలా ఫాస్ట్ పెరిగిందనమాట. సో దానివల్ల ఇంతగానో గుబురు గుబురు అయింది. సో చూడండి ఎంతగానో అయిందో, అసలు చెట్లనే మొత్తం కప్పేసింది అనమాట. సో ఇట్లా కప్పేస్తే ఇట్లా అవుతుంది అనమాట పరిస్థితి. సో కాసినంత వరకు బాగానే ఉంది, మాగిన పండ్లు కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది అనమాట. సో ఇంత గుబురుగుంటే మనకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ చెట్లు కింద పడిపోయినాయి కదా, సో నీళ్లు కట్టేటప్పుడు మొత్తం ఈ పళ్ళ కింద వాటర్ ఆగైతే ఆగితే ఆటోమేటిక్గా మొత్తం బూజు పట్టేస్తాయి అనమాట. సో బూజు పట్టడం వల్ల ఒకదాంతో ఒకటి అంటుకొని మొత్తం చెట్లు మొత్తం డ్యామేజ్ అవుతాయి అనమాట. సో ఆ మాత్రం డ్యామేజ్ మనం రికవర్ చేసుకోలేం. సో అది పెద్ద మిస్టేక్ అన్నమాట. సో దాన్ని ఓవర్కమ్ చేయలేం. సో దాంతోపాటు పచ్చదోమ, తెల్లదోమ అది ఎక్కువ అవడం, ఇక పురుగు కూడా వచ్చేస్తే మొత్తం ఇప్పుడు కరెక్ట్ చేతికి అందే టైంలో, ఇప్పుడు చేతికి అందుతున్నాయిగా, ఇవి కూడా చేతికి అందకుండా మొత్తం డ్యామేజ్ అవుతాయి అనమాట. సో అట్లా డ్యామేజ్ అయితే మనకి ఏం దొరుకుతుంది, వేస్ట్ అవుతుంది మొత్తం పొలం. సో అట్లా డ్యామేజ్ కాకుండా మెయిన్గా మనం చేసుకోవాల్సింది ఏంటంటే కలుపు నివారణ. చాలా వీడియోలు నేను అందరికీ సజెషన్ ఇచ్చినా కానీ లాస్ట్కి నేను చేసినా కూడా క్లియర్గా నాకు చేతికి అందకుండా పోయిందనమాట. సో ఇట్లా ఇంత డ్యామేజ్ కొట్టింది. కాయలకి, పళ్ళకి, చెట్లకి మాత్రం ఇప్పటికీ మనం ఎటువంటి పేరు పెట్టాల్సిన అవసరం లేదు. సో కాయ సైజు చూడండి, మంచిగా ఊరుతాయి ఊరుతాయి అనమాట. ఇంత ఎండ కొట్టినా మనం కరెక్ట్ వాటర్ ఇచ్చుకొని కరెక్ట్ పొలం మెయింటైన్ చేస్తే ఇంత మాత్రం ఊరుతాయి. ఇంకా చూడండి, ఊరినా కూడా పైన ఇంకా పూత వస్తూనే ఉంది, చెట్టు పెరుగుతూనే ఉందన్నమాట. సో మెయిన్ ఈ చెట్టులో ఉండే పవర్ అలాంటిది అన్నమాట. సో వీటి జీన్స్ మాడిఫికేషన్ బాగా చేసారు అనమాట. ఈ విధంగా అంటే చెట్టు పెరిగే గుణాలు ఎక్కువ ఉంటాయి, దాంతోపాటు కాసి గుణాలు కూడా ఎక్కువనే ఉంటాయి అన్నమాట. సో చూడండి ఎంత మంచిగా కాసినాయో. ఇప్పుడు ఆకులు రాలిపోయే స్టేజ్లో ఉంది కాబట్టి ఇట్లా కనిపిస్తున్నాయి, లేకుంటే చాలా మంచిగా కనిపిస్తుండే. ఇంకేంటంటే మనం దగ్గర దగ్గర నాటేసినాం, అదొక ప్రాబ్లం. వీటిని స్టేక్ చేయాలి కాబట్టి
చేయ సగం సగం చేసినాం, అంటే ప్రాపర్గా చేయలే. సో దానివల్ల అదొక ప్రాబ్లం.
ఇక నీళ్ళు అయితే కట్టుకుంటున్నాం టైం కాబట్టి చెట్లు కాతానికి కాయడానికైనా జర యావరేజ్గా మంచిగా కాస్తున్నాయి. సో మీకు కనిపిస్తుందా? సో ఇంత మాత్రం కాసినా చాలు ఈ ఎండకి, ఇంత మాత్రం కాసి మన చేతికి అందితే చాలు అనమాట. సో మిగతాది ఎక్కువ ఏం అవసరం ఉండదు. పండ కష్టానికి ఎంతైతే వస్తుందో ఈల్డింగ్,
వచ్చే ఈల్డింగ్ మాత్రం పర్ఫెక్ట్గా చేతికి వస్తే చాలు అన్నమాట. ఏ రైతుకైనా అంతే.
అంతకంటే ఇక అతిశయోక్తి ఇంకా కొత్తవి కావాలనే అతిశయోక్తి అయితే ఏముండదు, అంతకంటే ఆశ ఎక్కువ ఏమి ఉండదు. ఎంతైతే కాస్తుందో అంత వస్తే చాలు, దానిలో ఒక ఎయిటీ పర్సెంట్ వచ్చినా చాలు అనమాట. సో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఏ రైతు తీసుకోలేడు అంత పకడ్బందీగా చేసుకోకుంటే. సో సాహో టొమాటోలో మాత్రం పెరుగుదల బాగుంటుంది అండ్ పూత బాగా వస్తుంది, కాత బాగా వస్తుంది. అసలు ఏమంటారు, మనం స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు పూత కోసం. పూత మందు అసలు కొట్టాల్సిన అవసరమే లేదు, పూత ఆగుతుంది. అసలు మేమైతే పూత పూత జోలికే పోలే, అయినా ఆగిందనమాట. సో మంచిగా ఆగింది, మంచిగా కాసింది. కాకపోతే స్టేకింగ్ చేసుకోవడం ఒక్కటే మనం చేసుకోవాల్సిన మెయిన్ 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 పని. సో ఈ మాత్రం మంచిగా వస్తాయి అన్నమాట చేసేస్తే. ఇప్పుడైతే క్లియర్గా చేయలే, కాకపోతే ఆల్రెడీ టొమాటో నార అయితే రెడీ అయింది మనది. సో ఆ టమాటో నార కోసం అయితే మొత్తం ఈసారి అయితే మల్చింగ్ చేసి మరి బాగా మంచిగా వేస్తామన్నమాట. సో అట్లయితే ఈ ప్రాబ్లం ఏ ఉండవు. ఒక ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లం ఇవన్నీ రికవర్ చేసుకోవచ్చు. జస్ట్ మనం చెట్లను స్టేక్ చేయడం ఒకటి, అవసరమైన న్యూట్రియంట్స్ అందించడం, ఏమైనా పురుగులు కడితే పురుగు మందు కొట్టడం, అంతే. సో చూడండి, ఎండాకాలమైనా ఇక భూమి మీద పడిపోయిన చెట్లు కూడా ఇంత మంచిగా కాసినాయి అన్నమాట. సో ఇది బెనిఫిట్ అన్నమాట. సాహోలో ఉండే మెయిన్ పవర్ ఇలాంటిది. సో ఇది మాత్రం కాస్తాయి కాబట్టి ఎక్కువ మంది రైతులు ఇప్పుడు కొనుగోలు చేయడానికి ఇష్టపడుతున్నారు అన్నమాట సాహోని. సో చూడండి, ఇక్కడైతే ఇవి స్టేక్ చేయాలి, ఇట్లా పడేసినాం, కొన్ని స్టేక్ చేసినాం, అదైతే ఇట్లుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా చెప్పండి, మీరు ఇదే రకం టమాటా వేసిరా లేకుంటే వేరే నార్మల్ హైబ్రిడ్ వేసిరా, ఎట్లా కాసింది, అంటే ఏ విధంగా వచ్చింది పొలం? ఒకరు ఒకరు కామెంట్ అయితే చేసిర్రు, అంటే నువ్వైనా ఫస్ట్ క్రాపింగ్ కూడా తీసుకుంటున్నావు, నేనైతే పూత దశలోనే మొత్తం కోల్పోయినా, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నా కూడా అట్లా జరిగింది నాకని చెప్పిర్రు ఒకరు. సో పేరైతే ఐడియా లేదు. అండ్ ఇంకో అన్న అయితే స్టేకింగ్ చేసుకున్నాం కరెక్టే, కరెక్ట్ చేసుకుంటలేవు, మొత్తం మిస్టేక్ ఉంది, స్టేకింగ్ ప్రాపర్ చేసుకొని ఎంత విడ్త్లో వేసుకోవాలి ఎంత లెంత్లో వేసుకోవాలి కూడా క్లియర్గా చెప్పింది అనమాట. సో ఈసారి అయితే మంచిగా క్లియర్గా అయితే చేస్తాం. సో అప్పుడు ఎటువంటి ప్రాబ్లం రాకుండా క్లియర్గా వస్తుంది అనమాట. అండ్ మన పొలానికి అయితే అంత ఏం ప్రాబ్లం కూడా రాలే. ఒక్కసారి ఏమో పురుగు వచ్చింది, దాంతోపాటు ఒక్కసారి లైట్గా ముడతలు వచ్చినాయి అనమాట. ఆ అగ్గి తెగుల కోసం ఏదో మందు వాడినాం కానీ అదంతా ఎఫెక్టివ్ ఏం అనిపించలే. సో ఈ కాయని అంటే ఫస్ట్ కాయని చెట్లు కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయి, ఇప్పటికీ పూత వస్తుంది చూడండి, ఫుల్ పూతుంది వీటికి. సో ఇవి కాసినా బాగానే బెటరే అనమాట. సో మొత్తానికైతే మన టొమాటో ఎబో యావరేజ్ బాగానే కాసిందనమాట. సో ఇవి ఉన్నవన్నీ కూడా మన చేతికి అంతే చాలు. ఇప్పుడు రేట్ యావరేజ్గా త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అయితే ఉంది కదా, ఇది ఒక ఇంకో ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఉంటే అప్పటివరకు మనకు ఈల్డింగ్ అయితే అయిపోతుంది. మ్యాక్సిమం ఇంకో ఐదు సార్లు అయితే తెంపుతాం, దీనిలో ఎక్కువ తెంపలేం, టొమాటో తొందర అయిపోతుంది అనమాట. అందుకే స్టేకింగ్ చేసుకోవాలి, ఒక పది పదిహేను సార్లు తెంపుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మా పొలం అయితే ఈ విధంగా ఉంది, మీ పొలం ఏ విధంగా ఉంది, ఏం రకమైన టొమాటో వేసిర్రు, క్రాపింగ్ మంచిగా వచ్చిందా లేదా మొత్తం క్లియర్గా కామెంట్ చేయండి. నాతో పాటు ఇంకేమైనా సజెషన్ ఇవ్వాలంటే కామెంట్ బాక్స్లో తప్పకుండా సజెషన్ ఇవ్వండి, ఎవరికో ఒకరికైనా యూస్ఫుల్ ఉంటుంది. So thanks for watching this video. జై హింద్.